Welcome back to Swatantra Focus. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి సర్కార్కు వ్యతిరేకంగా ఒక్కొక్కటిగా అన్ని వర్గాలు గలమెత్తుతున్నాయి. తాజాగా one nought eight one nought four సిబ్బంది సమ్మె నోటీసు ఇచ్చారు. ఇప్పటికే ఒకవైపు అంగన్వాడీల నిరసనలు, మరోవైపు మున్సిపల్ కార్మికుల సమ్మెతో ఆంధ్రప్రదేశ్ హోరెత్తుతుంది. సమస్యలు పరిష్కరించడానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చొరవ చూపడం లేదని ప్రతిపక్షాలు, కార్మిక సంఘాలు మండిపడుతున్నాయి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మరో జలక్ తగిలింది. జగన్మోహన్ రెడ్డి సర్కార్కు one zero eight one zero four సిబ్బంది షాక్ ఇచ్చారు. ప్రజలకు తక్షణమే వైద్య సాయం అందించడంలో one zero eight one zero four సిబ్బంది కీలక పాత్ర పోషిస్తుంటారు. అయితే one zero eight one zero four సిబ్బంది కొంతకాలంగా అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. వీటిలో ఆర్థికపరమైన సమస్యలు కూడా ఉన్నాయి. తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ గతంలో అనేకసార్లు ప్రభుత్వానికి వినతి పత్రాలు సమర్పించారు. అయితే ఈ వినతి పత్రాలను ప్రభుత్వం పట్టించుకోలేదు. సర్కార్ తమ సమస్యలు పట్టించుకోకపోవడంపై one zero eight one zero four సిబ్బంది తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు. ఈ నేపథ్యంలో ఈ నెల ఇరవై రెండులోపు తమ సమస్యలు పరిష్కరించాలని వీరు డిమాండ్ చేశారు. లేనట్లయితే ఇరవై మూడవ తేదీ నుంచి సమ్మెకు దిగుతామని one zero eight one zero four సిబ్బంది హెచ్చరించారు. ఈ మేరకు ఆరోగ్యశ్రీ సీఈఓ, వైద్య శాఖ ప్రధాన కార్యదర్శికి నోటీసులు అందజేశారు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే ఒకవైపు అంగన్వాడీ వర్కర్లు, దీనికి తోడు తాజాగా one zero eight one zero four సిబ్బంది సమ్మె నోటీసు ఇవ్వడం చర్చనీయాంశమైంది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే ఒకవైపు అంగన్వాడీ వర్కర్లు రోజుల తరబడి ఆందోళన కార్యక్రమాలు కొనసాగుతున్నా సమస్యల పరిష్కారానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎటువంటి చొరవ చూపలేదన్న విమర్శలున్నాయి. పైపెచ్చు అంగన్వాడీల సమ్మెను ఇటీవల ఎస్మా చట్టం పరిధిలోకి తీసుకొచ్చింది జగన్ సర్కార్. దీనిపై కార్మిక సంఘాలు మండిపడ్డాయి. ఎస్మా చట్టం ప్రయోగించినా తాము భయపడేది లేదని అంగన్వాడీ వర్కర్లు కుండబద్దలు కొట్టారు.
మరోవైపు అంగన్వాడీ వర్కర్లు రాష్ట్ర వ్యాప్తంగా మద్దతు పెరుగుతోంది. అంగన్వాడీలను ఎస్మా చట్టం పరిధిలోకి తీసుకురావడాన్ని తప్పుపట్టాయి ప్రతిపక్షాలు. జగన్మోహన్ రెడ్డి నియంతృత్వ పోకళ్లకు ఇది పరాకాష్ట అని మండిపడ్డారు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్. ఈ నేపథ్యంలో వైఎస్సార్ కాంగ్రెస్ సర్కారుకు అంతిమ గడియలు దగ్గర పడ్డాయన్నారు సిపిఐ సీనియర్ నేత కె నారాయణ. మొత్తం మీద అంగన్వాడీల ఆందోళనలు సామాన్య ప్రజల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇమేజ్ డ్యామేజ్ అయిందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇదిలా ఉంటే రాజధాని అమరావతి విషయంలో జగన్మోహన్ రెడ్డి సర్కార్ వ్యవహరించిన తీరు కూడా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి మైనస్ పాయింట్గా మారింది. మూడు రాజధానులను తెరమీదకు తీసుకొచ్చి రాజధాని కోసం భూములిచ్చిన అమాయక రైతులను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీదకు తీసుకొచ్చారన్న విమర్శలు కోస్తా జిల్లాలో ఎక్కువగా వినిపిస్తున్నాయి. దీంతో పాటు జగన్ పాలనలో ఆంధ్రప్రదేశ్ అప్పుల కుప్పగా మారిందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సంక్షేమం పేరు చెప్పి అభివృద్ధిని జగన్మోహన్ రెడ్డి సర్కార్ అటకెక్కించిందని ఆర్థికవేత్తలు అభిప్రాయపడుతున్నారు. యువకులు ఉద్యోగాలు లేక నానా ఇబ్బందులు పడుతున్నారని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే విభజన హామీల సాధనలో జగన్మోహన్ రెడ్డి సర్కార్ ఫెయిల్ అయిందన్న అభిప్రాయం సామాన్య ప్రజల్లో నెలకొంది. కీలకమైన ప్రత్యేక ప్రతిపత్తి విషయంలో జగన్మోహన్ రెడ్డి చొరవ చూపలేదంటున్నారు విద్యావేత్తలు. అలాగే విశాఖ కేంద్రంగా ప్రత్యేక రైల్వే జోన్ విషయంలోనూ జగన్మోహన్ రెడ్డి సర్కార్ ఉదాసీనంగా వ్యవహరించిందన్న విమర్శలు మిన్నంటుతున్నాయి.
ఏమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఖరిపై సొంత పార్టీ నేతలే తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. గత ఎన్నికల్లో జగన్ కు అండగా నిలిచిన అనేక వర్గాలు ఈసారి యూటర్న్ తీసుకుంటున్నాయి. ఇది వాటి ఫోకస్. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra Focus.